హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈ రోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాం. ప్రతిరోజు ఏదో ఒక మొక్క గురించి మాట్లాడుకుంటూ హార్వెస్ట్ చేసుకుంటూ మొక్కలో డౌట్స్ అవ్వచ్చు, లేదా వాటి పెరుగుదల గురించి అవ్వచ్చు, అసలు గార్డెన్లో మనం చేసిన పనులు అవ్వచ్చు, ఏదైనా లిక్విడ్స్ అవ్వచ్చు, అలాగే ప్రతిరోజు ఏదో పని చేస్తూ మీతో మాట్లాడుకుంటూ హ్యాపీగా వీడియోలు చేసుకుంటూ హ్యాపీ హ్యాపీగా మనం ఈ పచ్చటి గార్డెనింగ్ ని ముందుకు తీసుకెళ్తూ సేంద్రియ ఆహారాన్ని మనం తీసుకుంటున్నాం, సేంద్రియ పద్ధతిలో పండిస్తూ. అయితే ఈ రోజు ఏంటంటే ఒక మంచి వీడియో అండి. ప్రతిరోజు మంచిదే, కానీ ఈ రోజు ఏంటంటే పొట్ల పొట్లకాయ పండించుకోవడం మన టెర్రస్ గార్డెన్ లో. లాస్ట్ ఇయర్ అయితే చాలా బాగా చూసారు. రెగ్యులర్ నా వీడియోలు చూసే వాళ్ళకైతే చక్కగా తెలిసిపోతుంది. ఆ ఎంత పొడవు చక్కగా అలా హ్యాంగింగ్ అయ్యి ఉండేవన్నమాట. గ్రీన్ లాంగ్ పొట్ల లాస్ట్ ఇయర్ బాగా పండించాము. ఈ సంవత్సరం మరి ఆ సీడ్ నేను ఉంచి పెట్టాను కానీ రాలేదండి. అసలు పొట్లకాయ మొక్క రావడం అంటేనే చాలా అదృష్టం అనుకోవాలి. ఎందుకంటే జర్మినేషన్ రేట్ చాలా తక్కువ అండి. మన ఎన్ని ఒక పది విత్తనాలు వేస్తే ఒక ఒకటి రెండు మొక్కలు వస్తాయి, అందులో మిగతా అన్ని పోతూనే ఉంటాయి. మిగతా బీర ఆనబ ఉన్నాయంటే పెట్టిన ప్రతి మొక్క చక్కగా మనకు ఐదు రోజులు వారం రోజులకి మంచిగా మొక్క వచ్చేస్తుంది, ఫాస్ట్ గా పెరిగిపోద్ది, ఇవన్నీ తీగజాతులు అయిపోతాయి. అయితే చక్కగా మనం ఏం చేయాలనేసి అంటే, అందుకే మనం ఎప్పుడు కూడా ఎక్కువ పెట్టుకోవాలి. ఎక్కువ విత్తనాలు ఎప్పుడు కూడా ఒకటి రెండు పెడితే అవదండి, ఎక్కువ పెట్టాలి. అందులో ఏది వస్తుందో తెలియదు. అలాగే మన ఇంట్లో దాచుకున్నవైనా అంతే, మన ఇంట్లోని కూడా మనం ఒక కాయ వదిలేసామంటే మనకు మంచిగా పండు అయిపోతుంది, విత్తనాలు వస్తాయి కదా. అది కూడా ఒక్కోసారి వస్తుంది రాదు చెప్పలే, మార్కెట్లో అయినా ఎక్కడైనా కూడా. కాబట్టి ఒకసారి పెట్టాము మా పొట్లకాయ రాలేదు అని విసుగు చెందకండి, మళ్ళీ మళ్ళీ పెడుతూ ఉండండి. మళ్ళీ మళ్ళీ పెట్టడమే మన పని. మళ్ళీ మళ్ళీ పెడుతూ చక్కగా హ్యాపీగా మనం పండించుకోవచ్చు. అయితే ఇంతకీ అసలు పొట్లకాయ జర్మినేషన్ రేటే కొంచెం మనకి ఇబ్బంది, కానీ మిగతా ప్రాసెస్ అంతా బీర ఆనపలాగే అసలు ఏం కష్టం ఉండదండి. కాకపోతే ఎక్కువ విత్తనాలు పెట్టుకోవాలని మాటే కానీ అయితే సాయిల్ మిక్స్ అవ్వచ్చు, టబ్బు సైజ్ అవ్వచ్చు, దానికి దానికి పోషణ అవ్వచ్చు, దాని మనకి ఆ క్రాప్ ఇచ్చే పీరియడ్ అవ్వచ్చు, అన్నీ కూడా బీర ఆనపలాగే సేమ్ టు సేమ్. అయితే ఏంటంటే మనకి soil mix, universal soil mix అన్ని మనకి చక్కగా మట్టి, ఎరువులు, యాపిడ్ అని కలుపుకొని ఒక వెడల్పాటి టబ్బులో పెట్టుకోవాలి. దాన్ని వెడల్పాటి టబ్బు కానీ, సిమెంట్ మడి కానీ, హాఫ్ డ్రమ్ కానీ, వంద రూపాయల టబ్బు కానీ, కోలా టబ్బు కానీ, ఇలా ఎక్సెట్రా ఇలాగ ఏదైనా పెట్టుకోండి. వెడల్పాటిది అంటే నిలువు కుండీలు కాకుండా, నిలువు పెయింట్ డబ్బాలు, నిలువు పూల కుండీలు కాకుండా అలా పెట్టేసుకుంటే చక్కగా మనకి బ్రతికేస్తుంది. ఎక్కువ విత్తనాలు పెట్టేస్తే ఒకటి రెండు మొక్కలు వస్తాయి. ఆ వచ్చిన దగ్గర నుంచి ఇంకా మనం మొక్కలన్నిటికీ ఎలా పోషణ ఇస్తామో దానికి ఇస్తుంది. ప్రత్యేకం కేరింగ్ అక్కర్లేదు కదా. తీగ జాతి కాబట్టి మొక్క ఎక్కించడానికి కావాల్సిన అనువుగా ఉన్న చోట పెట్టుకోవాలి మనం. అంటే మొక్క కొంచెం పెరిగిన తర్వాత తాడు కట్టి పైకి లాగుతాం కదా, అలా అలాగా మనకు పందిర్లు అనుకూలంగా ఉన్న చోట చూసుకొని మంచిగా పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే పోషకాలు పోషకాలు అన్ని అన్ని మొక్కలకి ఇచ్చినట్టే ఇస్తాము. చక్కగా మొక్క పెరిగేటప్పుడు కూడా తీగ జాతుల గురించి అయితే నేను చాలా వీడియోలు చేశానండి. తీగ జాతి స్టార్టింగ్ బేబీ ప్లాంట్ ఉన్నప్పుడు ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, కొంచెం పెరిగిన తర్వాత ఏం తీసుకోవాలి, ఎప్పుడు ఏ ఏ స్టేజ్ లో ఏ ఏ పోషకాలు ఇవ్వాలి, అలాగే బాగా పెరిగిన తర్వాత టిప్స్ ఎలా కట్ చేయాలి, పూత దశలో ఏ స్ప్రే చేయాలి, పూత దశలో పుల్లటి మజ్జిగ బాగా స్ప్రే చేయాలి. పూత దశకు వచ్చిందంటే గర్భస్థ వ్యవస్థ అనమాట అది. అది అప్పుడు పుల్ల మజ్జిగ స్ప్రే చేయాలి. ఇంకా తెగులు కానీ వచ్చింది అనేసి అంటే ఆ ఆకులన్నీ ఎప్పటికప్పుడు తీసేస్తూ కొంచెం ఇంగు వేసి స్ప్రే చేస్తే మంచిగా మనకి తెగులు బెడద పోతుంది. ఇలాగా మనకి ఒక్కొక్క స్టేజ్ లో ఒక్కొక్కటి కూడా చాలా వీడియోలు అయితే చేశానండి. ఒక్కసారి ఎవరైనా చూడండి, రెగ్యులర్ గా చూసే వాళ్ళకి చెప్పక్కర్లేదు. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మాత్రం ఒక్కసారి ప్రీవియస్ వీడియోలోకి వెళ్ళి మీరైతే చూడండి తీగ జాతుల సంరక్షణ అనేది. లేదా ఎవరైనా చూడలేదంటే ఇప్పుడు ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, ఒకసారి చూసేయండి. అయితే ఈ విధంగా మనం పొట్లకాయలను అయితే చాలా బాగా పెంచుకోవాలి. చాలా మంది ఏంటంటే సరే మా మనం విత్తనం పెట్టాము, టబ్బు పెట్టాము, పెరిగింది. కొంతమంది పొట్లకాయ మా ఇంట్లో తినరండి అంటారు. మా ఇంట్లో తినరండి అనేసి అంటే మాత్రం చాలా బాధేస్తుందండి నాకు మాత్రం. ఎందుకంటే చాలా ఎక్కువ పోషకాలు, మంచిగా పోషకాలు ఉన్న మొక్క అనమాట అది. పోషకాలు అనేసి అంటే బీర, ఆనబ ఎలాగ మనకి నీటి నీటి కూరగాయలు ఇవన్నీ కూడా, తీగ జాతులు ఇవన్నీ కూడా బీర, ఆనబ, పొట్ల, దోస వాటి వాటర్ కంటెంట్ ఉంటుంది. ఆ అందుకని ఏంటి దొండకాయలు వాటర్ కంటెంట్ పెద్దగా, తీగ జాతి పెద్దగా ఉండదు, ఫ్రై చేసేసుకుంటాం. అందుకే దాన్ని ఇది ఫ్రై చేద్దామన్న అవి విగురు కూరలు అవుతాయి అనమాట. అయితే ఏంటంటే చాలా మంచి పోషకాలు ఉన్నది. మాకైతే మాకు మాకు డెలివరీ టైంలోనైతే మా అమ్మగారు దాన్ని ఒక పచ్చిమ కూర కూడా కింద కూడా మాకు పెట్టేవారండి పొట్లకాయని. విజయవాడలోని ఒకరోజు బీర, ఒకరోజు పొట్ల, ఇలా తోటకూర, అన్ని పచ్చిమ కూరలు. అప్పుడు నువ్వుల నూనె ఎక్కువ వండి పెట్టేవారు కదా. అలాగా దీన్ని పచ్చిమ కూరగా కూడా నాకు అసలు అదే గుర్తొస్తూ ఉంటుంది, అమ్మ అప్పుడు బాగా పెట్టేది పొట్లకాయ అనేసి. టేస్ట్ అలవాటు అయిపోయింది మాకైతే మాత్రం తింటారు. ఇంకా తినలేదు, అది ఎందుకు తినరంటే చిన్న పసర్లా ఉంటుంది అని తినరు అనమాట. అలా పసర్లా ఉన్నప్పుడు ఏం చేయాలంటే కొంచెం సన్నగా ముక్కలు తరిగేసి చిన్న ఉప్పేసి పిండుతారండి. పిండేసి తీసి నలిపేస్తారు, నలిపేసి పిండేసి తీస్తారు. పిండితే కొంచెం పసరు వచ్చేస్తుంది అనమాట బయటికి. తీయక్కర్లేదు. ఎప్పుడు ఇన్ కేస్ ఎవరైనా తినకపోతే మీ ఇంట్లోనే ఎవరైనా ఇబ్బంది పడుతున్నారంటే ఆ విధంగా అలవాటు చేయండి వాళ్ళకి. ఉప్పేసి పిసికేస్తే చక్క ముక్కలు వేరే అయిపోతుంది. ఇవి ఆ నీరు మనం ఇంకా మన మొక్కలకి వేసుకోవడం, వాటర్ కలిపేసి మొక్కలకి వేసుకోవడం. ఆ విధంగా అయితే కొంచెం దానిలో పసరు తగ్గుతుంది అనమాట. అది లైట్ పెసరపప్పు పేస్ట్ చేసుకుంటారు, తర్వాత నువ్వు పప్పు పేస్ట్ చేసుకుంటారు, నువ్వు కారం వేసుకొని ఇలా రకరకాలుగా చేసుకుంటే చాలా బాగుంటుంది. శనగపప్పు వేసుకొని వండుకుంటారు కొంతమంది. డైరెక్ట్ గా తినలేకపోతే ఈ విధంగా కూడా మీరు ట్రై చేయండి తప్ప అసలు దాన్ని అవాయిడ్ చేయొద్దు. చాలా మంది ఏంటంటే అవాయిడ్ చేసేస్తారు పొట్లకాయ తినడాన్ని. మీరు మనం ముందు మనం ఏదో ఒక విధంగా ఇంట్లో వాళ్ళకి పెట్టాలి. ముందు మనం తింటే, మనం ఆలోచిస్తే అప్పుడు ఏదో ఇలాంటి ఆలోచనలన్నీ వస్తుంటాయి. వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టండి. వాళ్ళు తినపోతే ఇంకో రెండు రకాల ఆ రోజు రెండు రకాల కూరలు చేసుకొని ఇది ఒక ముద్ద అదొక ముద్దనైనా అలవాటు చేస్తే కొన్ని రోజులకి అలవాటు అయిపోతుంది. ఇలా ఇలా రకరకాలు చేసి పెసరపప్పుతో ఒకసారి, మామూలు కూర ఒకసారి, ఉప్పు వేసి పిండేసి ఒకసారి ఇలా చక్కగా పెడుతూ ఉండండి. తొందరగా మగ్గిపోద్ది కూర, మెత్తగా చాలా బాగుంటది. చాలా ఇష్టం నాకైతే. నేనైతే వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసి చేస్తాను, ఎందుకంటే దానిలో ఉన్న పసరు తగ్గడానికి. కొంచెం పసరు ఉంటుంది అన్నాను కదా, తాలింపులో వెల్లుల్లిపాయలు కొంచెం చెత్త కొట్టు కొంచెం ఎక్కువ వేసి కూర చేసుకుంటాం, చాలా మంచిది కూడా వెల్లుల్లి వాడడం వలన. అయితే ఈ విధంగా ఏంటంటే మనం కొంచెం ఆ టేస్ట్ ని మనం ఎంజాయ్ చేయడానికి ఈ విధంగా రకరకాలుగా మంచి వాడుకోండి. పొట్లకాయని మాత్రం తప్పనిసరిగా పండించండి, చక్కగా తినండి. మన టెర్రస్ గార్డెన్ లో ఈజీగా పండించుకోవచ్చు. అయితే ఇప్పుడు మా దగ్గర ఏ ఇప్పుడు ఏ ఏ రకాల పొట్లకాయలు ఉన్నాయి ఏ ఉన్నాయి చూసేద్దాం పదండి. పొట్ల తీగని మేము ఎక్కడ పెట్టాను ఏంటో అన్నీ కూడా ఒకసారి మనం చూసేద్దాం.
చూద్దాం రండి. ఇగో ఇక్కడే ఉన్నాయి. కాకపోతే ఆకుల్లో మాకంటే మొత్తం పైకి పెరిగిపోతాయి కదండి, ఆకుల్లో కనిపించట్లేదు. ఇదిగోండి ఇక్కడ ఉందండి. ఎంత సంతోషం వేసిందో, కొద్దిగా కనిపించింది, తెరచి ఇంత బాగా పెరిగిందనమాట. చాలా పెద్ద కాయ పెరిగింది. ఇది పిచ్చుక పొట్ల, పిచ్చుక పొట్లలో గ్రీన్ అనమాట. పిచ్చుక పొట్లలో వైట్ ఉంటుంది, గ్రీన్ ఉంటుంది. అదే పొడవ పొట్లలో వైట్ ఉంటుంది, డార్క్ గ్రీన్ మచ్చలు పాములా ఉంటుంది, అదైతే మచ్చలతోని ఆ విధంగా ఉంటుంది అన్నమాట. ఇక్కడ ఒకటి ఉందండి, ఆకుల్లో బయట పొడుచుకొస్తుంది. ఇది ఒకటి ఉంది, రెండు, ఇంకొకటి అవతల వైపు ఉంది, అది కూడా చూసేద్దాం చక్కగా. అయితే మాత్రం ఇదిగోండి, ఇది మాత్రం వంకరగా ఒకటి వచ్చిందండి. దీనికి రాయి కట్టాలి, రాయి కడితే స్ట్రైట్గా వచ్చేసరి వంకర కొడవల్లా అయిపోయింది, మేము చూసుకోలేదు. ఆ పొడవు మాత్రం వంకర అయిపోతాయి మనం చూసుకోకపోతే, కానీ ఏం పర్లేదు. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది చూసారా, ఇది ఈ కలర్ కరెక్ట్గా కనిపిస్తుంది చూడండి చక్కగాను. పిచ్చుక పొట్ల గ్రీన్ కలర్ అనమాట. లాస్ట్ ఇయర్ పిచ్చుక పొట్లలో వైట్ ఎక్కువ పండించాము, లాంగ్ గ్రీన్ ఎక్కువ పండించాము. అలాగే ఇక్కడ చూడండి, మా గార్డెన్ ఎప్పుడు కూడా మీరు కింద నుంచి వస్తే ఏముండదు, మా తీగ జాతులన్నీ పైన అల్లుకొని ఈ విధంగా ఉంటాయి అన్నమాట. పందిళ్ళ హైట్ వలన మీకు కనిపించట్లేదు కానీ ఇదిగోండి పైన ఈ విధంగా ఉంటుంది. బాగుందా మా గార్డెన్ అయితే మాత్రం? చూడండి ఎంత పచ్చగా ఉందో పైనుంచి చూస్తే. మొన్న ఇంకొక ఇంటి మీద నుంచి చూపించాను కదండి, వాళ్ళు ఫోర్త్ ఫ్లోర్ ఎక్కి చూసారు మా గార్డెన్ ఇలా కనిపించి ఎంత ఆనందం వేసిందో అదొక వీడియోలో షేర్ చేశాను మీకు. ఈ విధంగా భలే పచ్చగా వర్షాలు ఒకటి కదండి, అన్ని తీగజాతులు పెట్టాం, భలే అల్లుకుందనమాట. ఇలా మధ్యలో కింద మొక్కలకి ఎండ తగలాలనేసి ఇక్కడ మాత్రం తీగజాతులు అల్లించలేదు, కింద మొక్కలకి ఎండ తగలాలని. ఇదిగోండి కింద ఇవన్నీ టబ్బులతో కూరగాయల మొక్కలు ఉంటాయి. మళ్ళీ అటు సైడ్ ఆర్చులు కూడా ఉన్నాయి కదా, రెండు వైపులు కదా మాకు ఆర్చులు ఉండేది, అటువైపు కూడా అలాగే ఎక్కిచ్చాము, అక్కడ కూడా పచ్చగా ఉందండి. ఇప్పుడు నేను మీకు ల్యాడర్ వేసుకుని పైకి ఎక్కి చూపిస్తున్నాను, డ్రోన్ లాగా అనమాట చూపిస్తున్నాను. ఓకేనా, నచ్చిందా, బాగుందా? ఇంకెందుకు ఆలస్యం, హార్వెస్ట్ చేసేద్దాం మన పిచ్చుక పొట్ల గ్రీన్ కలర్వి. లాస్ట్ ఇయర్ వైట్ పొట్ల పొట్టివి, వైట్ పొట్ల పొట్టి పండించాము, ఈ సంవత్సరం గ్రీన్ పండిస్తున్నాం. లాస్ట్ ఇయర్ ఇదే కలర్లో ఇలాగే గ్రీన్ ఇలాగే ఇలాగ మచ్చలతో ఈ విధంగానే ఉంటుందండి, గీతలతో లాంగ్ లాంగ్ పండించాము అనమాట. ఈ సంవత్సరం పొట్టివి. అలాగే విత్తనాలు మారుతూ ఉంటాయి ఇటు అటు అటు ఇటును. అయితే ఏది దొరికితే కూడా వదలొద్దు అస్సలు, పొట్లకాయ మాత్రం అస్సలు వదలొద్దు. పిచ్చుక పొట్ల పొడవ పొట్ల కాకుండా ఇంకా చిట్టి పొట్ల కూడా ఉందండి. చిట్టి పొట్ల అంటే చిన్న చిన్నవి వస్తాయి అనమాట, చాలా చిన్న సైజు వస్తాయి మనకి, కొంచెం వంకాయ సైజులో ఉంటాయి అనమాట. వంకాయ అంత ఉంటాయి పొట్టిగా, అవి చిట్టి పొట్ల అంటారు. అదొక రకం. మొత్తం మూడు వెరైటీలు నాకు తెలిసి. ఇంకా ఏమైనా ఉంటే మాత్రం మీరు ఒకసారి కామెంట్ చేయండి. చూస్తారు ఇదిగోండి ఆకుల్లో నుంచి ఈ విధంగా బయటకైతే తీసాను. ఎంత బాగుందో, స్మెల్ మాత్రం భలే వస్తుంది. ఆకులు కూడా పొట్లకాయ ఆకు రెండు కలిపి ఒకే స్మెల్ వస్తుంది. పొట్లకాయ ఆకులు కూడా బజ్జీలు వేసుకుంటారని అయితే విన్నానండి, చూశాను ఒక వీడియోలోని. చక్కగా ఆకులు శుభ్రంగా కోసి కడిగి బజ్జీలు మనం తమలపాకు బజ్జీలు వేసుకుంటాం, పొట్లకాయ ఆకులు బజ్జీ కూడా ఒక మామగారి వీడియోలో చూశాను నేనైతే, చాలా చక్కగా చేశారు. అలాగే ఇక్కడ ఒకటి ఉంది, ఇది కూడా కోసేద్దాం. చెప్తున్నాను కదండి, ఎన్ని విత్తనాలు పెడితేనే ఒక మొక్క వస్తుంది. ఒకటే మొక్కకి మూడు కాయలు వచ్చినాయి అనమాట. ఇది ఒక మొక్కే బతికింది మాకు.
పొడవు అదే వైట్ లాంగ్ ఒకటి, ఈ పొట్టిది ఒకటి, రెండు మొక్కలు బతికాయి అనమాట. రెండు రెండు వెరైటీలు వచ్చాయి. చాలండి బాబు ఆనందం. ఈ ఈ క్రాప్ మనం బయట కొనక్కర్ లేకుండా చక్కగా తింటున్నాం కదా. కానీ మనం బయట కొనము, ఏది వస్తే అవే. చినుకులు అయితే స్టార్ట్ అయిపోయాయి. మాట్లాడేటప్పుడు ఫస్ట్ చక్కగా ఎండగా ఉంది, వెంటనే వాతావరణం మారిపోయి చినుకులు స్టార్ట్ అయిపోయాయి. నేను చెప్పలేకపోతున్నా ఇప్పుడు ఏది ఎలాగుంటుందో. అమ్మయ్య, నాకైతే మాత్రం ఈరోజు మూడు పొట్లకాయలు ఫస్ట్ టైం హార్వెస్ట్. ఈ సంవత్సరం ఫస్ట్ టైం, లాస్ట్ ఇయర్ కాదు, గార్డెనింగ్ కాదు, ఈ ఈ సంవత్సరం ఫస్ట్ టైం నేనైతే ఫస్ట్ హార్వెస్ట్ పొట్ల. నచ్చింది కదా మీకైతే మాత్రం. నచ్చితే ఇంకెందుకు ఒక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలోనైతే తెలియచేసేయండి. ఇక్కడితో అయిపోలేదు, ఇంకా ఉందండి హార్వెస్ట్ అయితే ఇంకా ఉందండి చక్కగాను. ఇదిగోండి ఇక్కడ ఈ పొట్టలు ఉంది కదా, ఈ కొడవల్లాగా ఉంది, దీనికైతే రాయి కట్టించిద్దామండి. రాయి కడితే మంచిగా పొడవు పెరిగితే ఎంత పెరిగిందో కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి మా వారైతే మాత్రం కొంచెం చిన్న టైల్స్ రాయి దానికి కట్టారు. కట్టి ఇదిగోండి ఎక్కువ బరువు పెట్టకూడదు, తెగిపోతుంది కాయ, ఇది విరిగిపోద్ది, వంకరగా ఉంది కదా కొడవల్లాగా. ఈ విధంగా లాగి ఈ విధంగా చివరిన కట్టాలన్నమాట. పొట్లకాయకి చివరన కట్టి ఇలా లైట్ వెయిట్ ఇలా పెడితే నిదానంగా సాగిపోద్ది. ఇప్పుడు ఇది ఎలా కొన్ని రోజుల తర్వాత ఎలా అయిందో కూడా చూపిస్తాను మీకు. అలాగే ఇంకా మనకి ఇప్పుడు కూరకైతే మంచిగా పొట్లకాయలు కోసుకున్నాం, చాలా హ్యాపీగా ఉంది. మూడు పొట్లకాయలు అసలు అమృతం. ఇంక ఇంక ఈరోజు అయితే పండగే నాకైతే మాత్రం చక్కగా. ఫస్ట్ టైం అంటే చాలా రోజులైంది పతక పొట్ల, లాస్ట్ ఇయర్ తిన్నాం మరి తినలేదు ఇంకా. ఈ సంవత్సరం ఈ సంవత్సరంకి ఇదే ఫస్ట్ తినబోతున్నందుకు చాలా చాలా ఆనందంగా అయితే ఉంది. ఇది కూడా లేతగా ఉన్నప్పుడే కోసుకోవాలి తప్ప మరీ ముదిరిపోయినా కూడా బాగోదండి. కొంచెం లేతగా ఉన్నప్పుడే కోసుకోవాలన్నమాట. ముదిరితే దీన్ని కూడా లైట్గా పీస్ వచ్చి మొక్క గట్టి పడిపోతుందండి. అలాగే ఇంకా ఇంట్లోకి అయితే కరివేపాకు అవన్నీ అయిపోయి రోజు కోసుకెళ్తాను కరివేపాకు, కానీ మీకు చూపించడం లేదు. కరివేపాకు చెట్టు అండి మాకు ఇది చక్కగా. ఇదైతే కింద ఆకులన్నీ కోస్తూ పైన పెరుగుతుంటుంది. మరీ ఎక్కువ పొడవు పెరిగినప్పుడు ప్రూనింగ్ చేసేస్తాను. కరివేపాకు కేరింగ్ గురించి కూడా నేను ఒక వీడియో అయితే మాత్రం చక్కగా చేశానండి. కరివేపాకు కేరింగ్ అంటే ఏం లేదు, చక్కగా అన్ని పోషకాలు ఇస్తూ మంచి టబ్లో పెట్టుకుని కింద నుంచి ఈ విధంగా మనం కోస్తూ పైకి పెరగనివ్వాలి. పైకి బాగా ఎక్కువ పెరిగిన ప్రూనింగ్ చేసేస్తే మన సైడ్ బ్రాంచెస్ వస్తాయి అన్నమాట. అంతే, ఇంకేం లేదు. ఎప్పుడు కూడా కటింగ్ కానీ లేకపోతే పొడవు వెళ్ళిపోయి ఆకులు మచ్చలు అయిపోయి ముదిరిపోయి ఇంకా పెరుగుదల ఉండదు. కరివేపాకును కూడా ప్రూనింగ్ చేస్తూనే ఉండాలి. ఈ రోజైతే మంచిగా కొంచెం ఎక్కువ కరివేపాకే కోస్తున్నాను, ఎందుకంటే రసం చేయడానికి మూడు పొట్లకాయలే కదండి కూర సరిపోతుంది. రసం చేద్దాం అనుకుంటున్నాను, కరివేపాకు ఎక్కువ వేసి రసం చేద్దాం అనుకుంటున్నాను. లేదంటే చక్కగా వర్షాలు లేత లేత ఆకులు వస్తున్నాయి, లేత ఆకులతో పచ్చడి చేయండి. ఎంత కరివేపాకు పచ్చడి చాలా బాగుంటుంది. కరివేపాకు పులుసు పచ్చడి కూడా చాలా బాగుంటుంది లేత ఆకులతో. ముదురాకులు అయితే మాత్రం కారపొడికి రసంలో పెట్టడానికి. అలాగే అన్నంలోకి అయితే రెండు రెండు పనసాకులు కోస్తున్నానండి. పనసాకుల మీద కూడా ఒక వీడియో చేశాను. పనసాకు చెట్టు మనం గార్డెన్లో పళ్ళ కోసం కాదండి, పళ్ళు పెంచ కష్టమే, చిన్న మొక్క పెట్టుకోండి ఆకుల కోసం. ఆకులు అన్నంలో వేసుకుంటే మనకి బ్యాడ్ కొలెస్ట్రాల్ ఇవన్నీ కూడా బాడీలో ఉన్నా కూడా క్లీన్ అవుతూ ఉంటాయి, మంచిది. అందుకే మన పూర్వీకులు ఇడ్లీలకి కుడుములకి చక్కగా పనసాకులు అయితే వాడేవారు అనమాట. అందుకు అలాగే చూడండి ఎంత బాగుందో, ఇది చూసారా, పిల్లి మీసాల మొక్క. పిల్లి మీసాలలాగే ఫ్లవరింగ్ చాలా అందంగా ఉంటుంది గార్డెన్లో. ఆ మీసాలలాగే ఉంటుంది చూడండి ఎంత బాగున్నాయో. ఇదంటే కిడ్నీ టీ అని కూడా అంటారు. కిడ్నీ స్టోన్ ఉన్న వాళ్ళు దాన్ని కషాయం చేసుకొని తాగితే తగ్గుతుంది అనేసి నేచర్ డాక్టర్స్ వీడియోలోనైతే నేనైతే చూశాను. మన ఫ్రెండ్ ఇచ్చారండి అది ఆ మొక్క. ఇదిగోండి ఇక్కడ చూసి ఇక్కడ కరివేపాకు ఉంది, ఇక్కడ కూడా ఎంత బాగుందో కదా అసలు కొయ్యబుద్ధి కదండి, ఎంత అందంగా ఉంటే చూసుకొని పొంగిపోతూ ఉంటాం. ఉన్నది ఒక చిన్న కుండీలో చూస్తూ చూద్దరు కానీ రండి, అది కూడా పింక్ నందివర్ధనం మొక్కున్న కుండీలో ఉందన్నమాట. ఇది ఉండేసరికి రెండు కాళ్ళకి పాపం ఇదే డామినేట్ చేసేస్తుంది, కరివేపాకు ఎక్కువ వచ్చేస్తుంది. పూల మొక్క ఇది కూడా కొంచెం రెండు రోజులు నాకు కరివేపాకు ఆ చెట్టుది అయిపోతే ఈ చెట్టు ప్రూనింగ్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే కింద నందివర్ధనాన్ని పెరగనివ్వడం లేదు. చక్కగా కింద ఆకులు ఎప్పటికప్పుడు ఇలా కోస్తూ మన ఇంట్లోకి ఆ చెట్టు ఉందంటే కంపల్సరీగా పాడైపోద్దేమో అనైనా ఆకులు ఎక్కువ తీసి వాడేస్తూ ఉంటాం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మనకి టీలోకి ఇప్పుడు అన్నంలోకి తీసుకున్నాం, కూరల్లోకి తీసుకున్నాం ఆకులు, ఇప్పుడు టీలోకి కావాలి నాకు. టీలోకి ఇలాచీ ఆకులు కట్ చేస్తున్నాను సార్ ఈవినింగ్ టీ పెట్టుకోవడానికి. ఇలాచీ ఆకులు టీలోని, బిర్యానీలోని, పాయసంలో కూడా వేసుకోవచ్చు. దీని మీద కూడా ఒక వీడియో చేశాను. మా మన కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం పాత వీడియోలు ఒకసారి మీరు చూస్తే చాలా విషయాలు అయితే మీకు ఇన్ఫర్మేషన్ లభిస్తుందండి. ఈ ఆకులు అసలు కోస్తుంటేనే వాసన వస్తాయి అన్నమాట, చాలా బాగుంటుంది. ఇది కూడా నాకు ఐదారేళ్ళ నుంచి ఉందండి ఈ మొక్క. చక్కగా ఇలాగ ఎప్పటికప్పుడు రోజు కోస్తుంటాయి, రెండు మూడు రోజులు వస్తాయి నాకు ఈ ఆకులన్నీ కూడాను. ఇలా ఫ్రెండ్స్ ఎవరైనా ఎక్కువ మంది వచ్చారంటే వాళ్ళు టీ పెట్టడానికి ఈ ఆకులు అయిపోతాయి అనమాట. వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా. అలాగే లెమన్ గ్రాస్, ఇక్కడ లెమన్ గ్రాస్ ఉంది చూసారా, ఇక్కడ లెమన్ గ్రాస్. నెక్స్ట్ ఇప్పుడు రెండు రోజుల తర్వాత మళ్ళీ లెమన్ గ్రాస్ కోస్తాను. తర్వాత ఆల్ స్పైసెస్, అలాగే రకరకాల రెసిపీస్తో టీ. ఇప్పుడు మొత్తం మీద ఆకుల మీద ఆధారంలో అయిపోయింది మన జీవితం. టీలో ఒక ఆకులు, అన్నంలో ఒక ఆకులు, కూరలో ఒక ఆకులు, రసంలో ఒక ఆకు, పప్పులో ఒక ఆకు ఇలా వేసుకుంటూ ఇదిగోండి ఆల్ స్పైసెస్ ఇది కూడా కట్ చేసుకెళ్తున్నాను. ఇది వెజ్ కర్రీస్లో కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా బిర్యానీలో అయితే అందరికీ తెలిసిన విషయమే, మసాలా వేసుకోక్కర్లేకుండానే మంచి ఫ్లేవర్ని అయితే ఇది ఇచ్చేస్తుంది అనమాట. ఇది కొమ్మతో కలిపి కట్ చేస్తున్నాను, ఎందుకు అనేసి అంటే ఎక్కువ పొడవుగా పెరిగిపోయాయి కాబట్టి, మళ్ళీ కొత్త చిగుర్లు రావాలి కాబట్టి. ఇది దీని స్టిక్ కూడా నేనైతే దాల్చిన చెక్కలాగా వేస్తామండి, చక్కగా టీలో వేసుకోవచ్చు. దాల్చిన చెక్కలాగా ఆ కొమ్మ కూడా నీట్గా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసేసుకోవచ్చు. వర్షానికి చల్లదనానికి మంచిగా టీ ఎంజాయ్ చేయొచ్చు. బాగుందా ఈరోజు వీడియో అయితే మాత్రం మీకు నచ్చుద్దని అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, నచ్చితే ఒక లైక్ చేస్తూ మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తూ, మొట్టమొదటిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుంటూ, అలాగే మన గార్డెనింగ్ ఫ్రెండ్స్కి షేర్ చేస్తూ మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అయితే ఇంకో విషయం అండి, మళ్ళీ మీకు ఈ వీడియో కొంచెం రెండు రోజులు ఆపి మళ్ళీ చూపిస్తాను. ఎందుకంటే పొట్లకాయ తాడు కట్టాం కదా, అది ఎలాగుందో చూసేద్దామండి. పొట్లకాయకి తాడు కట్టాము, అది ఉందా ఊడిపోయింది అలా పెరిగింది అనేది కూడా ఈ వీడియోలోనైతే తప్పకుండా చూద్దురు. కానీ ఈ మనకి మిద్దె తోట ఉంటే ఇలా రకరకాల రెసిపీస్తో టీలు, రసములు, అన్నం అన్నీ ప్రతిదీ కూడా హాయిగా ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్లేవర్తో ఉదయం లేచిందని రాత్రి పడుకునే వరకు కూడా చాలా చాలా ఫ్లేవర్స్తోనైతే మనం ఎంజాయ్ చేస్తూ ఉంటామన్నమాట. ఇదిగోండి టూ డేస్ తర్వాత చూపిస్తున్నాను కనుక ఇదిగోండి చక్కగా స్ట్రైట్గా అయిపోయింది. అయితే ఇది ఇప్పాలా రాయంటారు, అసలు ఇప్పక్కర్లేదండి, ఇప్పక్కర్లేదు. ఈ విధంగా ఉంచేస్తే లాస్ట్ని కాయ పెరిగిన తర్వాత ఇప్పుకోవచ్చు. ఇలా కట్టడం వల్ల వంకర రాకపోయినా కూడా కడితే మంచిగా తొందరగా స్ట్రైట్గా పెద్ద కాయ పెరుగుతుంది అనమాట. ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.